నగర CPI పార్టీ నాయకత్వానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. మండు టెండలో మరి సుమారు గంటన్నర నుండి ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దేశ రాజకీయాలలో అదానీ, మోడీ, అమిత్ షాల యొక్క త్రయం రాజ్యపాలన సాగిస్తూ ఉంది. ఆర్థిక దోపిడీకి ఈ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకి యథేచ్ఛగా అవకాశాలని కలుగజేస్తున్నటువంటి పరిస్థితి. అదానీ ఈనాడు దేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో నెంబర్ 1గా ఆర్థికంగా పెరగడానికి ప్రభుత్వ క్రోనీ క్యాపిటలిస్టిక్ నినాదాలే, విధానాలే ప్రధాన కారణం. అత్యాధులు వస్తుంది, పేద ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. ఆ మంచి రోజు కోసం బీజేపీని గెలిపించమని పదే పదే చెప్పిన మోడీ ప్రభుత్వం పేదలకు వ్యతిరేకంగా, కార్పొరేట్ కంపెనీలకి అనుకూలంగా, రైతులకు వ్యతిరేకంగా ఉన్న నేపథ్యంలో ఈరోజు CPI జాతీయ స్థాయిలో ఈ డిమాండ్స్ డేని కొనసాగిస్తున్నది. ఈ సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.